Welcome to అంకం న్యూస్. కాంగ్రెస్ నాయకులు దినేష్ పై తప్పుడు ప్రచారాలు మానుకోవాలని బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి హెచ్చరించారు. నిజామాబాద్లో బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మల్కాపూర్ శివార్లో అక్రమ మొరం తవ్వకాలను పరిశీలించిన దినేష్ పై డబ్బులు డిమాండ్ చేసినట్టు తప్పుడు మాటలు చెప్పడం ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ అబద్ధపు మాటలు మానుకోవాలన్నారు. ఒక్క ట్రిప్పు మొరం పర్మిషన్ తీసుకొని ముప్పై ట్రిప్పులు కొడుతున్నారు, కావాలంటే చూయిస్తాం అన్నారు. విలువైన గుట్టలను నాశనం చేస్తూ మట్టి దొరకకుండా చేస్తున్నారని, ఇందిరమ్మ ఇండ్ల పేరు చెప్పి ఇష్టారాజ్యంగా తవ్వకాలు చేపడుతున్నారని, రూరల్లో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని నిర్మించారని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి శంకర్ రెడ్డి, రూరల్ మండల అధ్యక్షులు జనార్దన్ రెడ్డిలు ప్రశ్నించారు. కార్పొరేటర్ అధ్యక్షులు ఆనంద్, నిజామాబాద్ రూరల్ రైతు విభాగం అధ్యక్షులు అంకల లక్ష్మణ్, కార్యవర్గ సభ్యులు అన్నం గోపి, సురేష్ గౌడ్, సందీప్, రవి, గోపాల్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాగే నీ
చెప్పేది ఏంటి అంటే, నిన్నటి రోజున మేము అక్కడ అక్రమంగా మైనింగ్ కొడుతున్నారు, వాళ్ళు మొరం కొడుతున్నారు, అక్రమంగా కొడుతున్నారు కాబట్టి దాన్ని పరిశీలించడానికి దినేష్ అన్న మేము బృందం కార్యకర్తలు పోయాము. దానికి పోయిన దానికి డబ్బులు అనేది డిమాండ్ చేస్తున్నారు అనేది ఒక ప్రచారం చేస్తున్నారు. మేము చెక్ చేయడానికి పోతే ఇలా మూడు ఎకరాల పర్మిషన్ రెండు ఎకరాలు ఉన్నారు, వంద ఎకరాల మట్టి పోయింది. దమ్ముంటే వచ్చి చూసుకోండి, కాంగ్రెస్ చెప్తున్నారు కదా, అక్కడ రండి, మేము అక్కడ సిద్ధంగా ఉన్నాం. ఎంత పోయింది, ఎంత ఇందిరమ్మ ఎన్ని ఎన్ని ట్రిప్పులకు ఎంత పోయింది, వాళ్ళ నింపుడికి ఏమైనా చేస్తున్నారు, మేము రావాలని నింపుడు మాకు పదిహేను వందలకు ఒక ట్రిప్ నింపుతున్నారు. మరి అక్కడ రుజువు చేస్తాం రమ్మని కాంగ్రెస్ నాయకులు దాంట్లో తెలివి దమ్ముంటే రమ్మని చెప్తున్నాం. అలాగే దినేష్ అన్న డబ్బులు డిమాండ్ చేసి అన్నదానికంటే మీరు మీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులు ఆనందపరసాద్ దగ్గర ఉరికానికి రండి, మేము వస్తాం, మీరు ఎప్పుడు డేట్ ఇస్తే స్పాట్లో వచ్చేస్తాం, మీరు దమ్ముంటే రండి, రుజువు చేయండి, లేదంటే అక్రమంగా నడిపిస్తుందని నడిపిస్తే ఊరుకునే సమస్య లేదు. మీరు ఇందిరమ్మ కొన్ని అయితే ఒక్క ట్రిప్పు పర్మిషన్ ఇస్తే ముప్పై ట్రిప్పులు కొడుతున్నారు, మొత్తం అక్రమంగా కొడుతున్నారు. మీరు కొట్టేది పది నుంచి మూడు గంటల వరకు కొట్టేదైతే ఆరు గంటల వరకు కొడుతున్నారు, పొద్దున కొడుతున్నారు, నైట్లో కొడుతున్నారు, అక్రమంగా కొడుతున్నారు. కాబట్టి ఊరుకునే సమస్య లేదు. అవసరమైతే ఇంకా ఎక్కడికైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుతున్నాం.
నిన్న మా దినేష్ అన్నతోని మేమందరం కలిసి అక్రమ మైనింగ్ జరుగుతుందని తెలుసుకొని మేము ఏదైతే జరుగుతున్న మైనింగ్ దగ్గరికి వెళ్ళి చూస్తే విచ్చలవిడిగా కొన్ని వందల ట్రిప్పులు మొరము మరియు ఒక ఆరు నుంచి పది జేసీబీలు అక్కడ పెట్టుకొని సీసీ కెమెరాల పెట్టుకొని దందా చేస్తున్న ఈ కాంగ్రెస్ నాయకులు.
ఏదైతే భూపతి రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో మా గుండారం వచ్చి ఏదైతే భూపతి రెడ్డి మన బాజిరెడ్డి గోవర్ధన్ గుండారం గుట్ట నాశనం చేసిండో, నేను కష్కే కష్కెడు మట్టి పోని అన్నాడు. కాంగ్రెస్ టీఆర్ టీఆర్ఎస్లేమో గుట్టలు మాయం చేస్తే ఈ కాంగ్రెస్ కొండని మా మాయం చేస్తున్నారు. ఏదైతే రా రాబోయే తరంలో ఒక కష్కెడు మట్టి దొరకకుండా చేస్తున్నారు. ఏదైతే ఒడ్డెర కులంకు మేము న్యాయం చేస్తున్నాం అని చెప్తున్నారు. ఒడ్డెర కులం ఒక వ్యక్తి మాట్లాడతాడు, మేము ఒడ్డెర వాళ్ళం బతకడానికి. అయ్యా, గుండారంలో ఒక పిల్లగాడు ఒక టిప్పర్ మొరం కొడితే తీసుకపోయి పోలీస్ స్టేషన్ వేసి మొందారం తెంపి కొట్టిన రోజు లేవా? మీరు కొట్టిపియలేదా? అది ఒడ్డెర కులం కాదా? మా గుండారం వాళ్ళు ఎక్కడ బతుకురు? వాళ్ళ నాశనం పట్టిస్తలేరా? వాళ్ళకు కూడా బండ్లు లేవా? మీరు ఇందిరమ్మ ఇల్లు అంటారు. ఇందిరమ్మ ఇల్లు ఎన్ని కొట్టారయ్యా నిజామాబాద్ నిజామాబాద్ రూరల్లో పట్టుమని యాభై ఇల్లు లేవు. యాభై ఇళ్లకు ఒక్కొక్క ఇల్లుకు మూడు టిప్పుల లోడ్ పడుతుంది. ఎన్నైతే వేల టిప్పులు ఎత్తుకపోయారు. కొంచెమన్నా ఉండాలా? నాలుగు వందలకు వస్తున్నాం, మూడు వందలకు వస్తున్నాం. మీరు కంటేశ్వర నాలుగు వేలకు వస్తున్నాయి, నిజం కాదా? ఇది చెప్పాలా? మీరు ఏదో.
అందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, నిన్న గుండారం ప్రాంతంలో పెద్ద ఎత్తున నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో మొరం తవ్వకాలు నిర్వహిస్తున్నారు. దాన్ని పరిశీలించడానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ పటేల్ కులాచారి గారి ఆధ్వర్యంలో అందరం వెళ్ళడం జరిగింది. కేవలం పరిశీలించడానికి మట్టుకు మాత్రమే పరిశీలించాము. పరిశీలించిన తర్వాత దాన్ని త్వరితగతిన ఆపాలని చెప్పేసి కలెక్టర్ గారికి మెమోరాండం కూడా నిన్న ఇవ్వడం జరిగింది. మేము అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రమే ప్రశ్నించాము. దాన్ని అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు దీన్ని దుష్ప్రచారంగా వాడుకొని దినేష్ అన్న గారి మీద దుష్ప్రచారాన్ని చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ నాయకులు చెప్తున్నాం మేము ఒకటే, ఇది మానుకోండి, ఇది మానుకుంటేనే మీరు భవిష్యత్తులో మంచిగా ఉంటుంది. అక్కడ ఒక ఒక నాయకుడు అంటున్నారు ఒడ్డెర కులస్తులను ఒడ్డెర కులస్తులను అని చెప్పేసి. ఒడ్డెర కులస్తులను పట్టించింది మీరు కాదా? ఒడ్డెర కులస్తులనే కొట్టించింది మీరు కాదా? మేము ఇలా అడుగుతున్నాం మీకు, దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఇంతకుముందు ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ నాయకులు ఒక నాయకుడు మాట్లాడుతున్నారు, భూపతి రెడ్డి గారు ప్రజాసేవ చేస్తున్నారు, డాక్టర్ వృత్తిలో ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నాం అని చెప్పేసి. నేను ఇప్పుడు భూపతి రెడ్డి గారికి ఇక్కడ నుండి మీడియా మీడియా ముఖంగా ఒక ప్రశ్న ఇస్తున్నాను. నిజామాబాద్ రూరల్ రూరల్ కాన్స్టిట్యున్సీలో మీరు ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు? ఇది మాకు లిఖితపూర్వకంగా ఇవ్వండి. గత గత కొన్ని రోజుల క్రితము వరద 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 ప్రాంతంలో వాడి గ్రామం కానీ కొండూరు ప్రాంతంలో బ్రిడ్జి తెగిపోయింది. దాన్ని ఇంతవరకు కనీస మరమ్మతులు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మీరు మా దినేష్ అన్న గారు ఇవాళ వాడి గ్రామము ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. మీరు ఎన్ని రోజులకు వెళ్ళారు ప్రశ్న? అక్కడ వెళ్ళడానికి ఎన్ని రోజులు వెళ్ళారు? అక్కడ ప్రజలు ఏ విధంగా ఆదుకున్నారు? అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి మా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవిందన్న గారు అక్కడ ప్రజల ఆరోగ్యం పరిస్థితి బాగలేదని చెప్పేసి అక్కడ ఆరోగ్యం ఆరోగ్య డాక్టర్లను పెట్టించేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మీకు తెలియదా? మీరు ఏం చేస్తున్నారు? అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఎంత అభివృద్ధి చేశారు? ఇలా మేము అడుగుతున్నాం మీకు, మీ అభివృద్ధి ఏందో ప్రజలందరికీ తెలుసు. భూపతి రెడ్డి గారు, మీరు మీరు చెప్పినటువంటి నాయకులు, మీ పక్కకు ఉన్నటువంటి నాయకులు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, మా భూపతి రెడ్డి గారు అంత చేశారు ఇంత చేశారు, మీరు అందరూ ఎక్కడికి వెళ్ళి వచ్చారు, మీరు ఏ పార్టీ నుంచి వచ్చారు మీకు తెలియదా? ఇవాళ భూపతి రెడ్డి గారు గెలవంగానే మా భూపతి రెడ్డి గారు గెలిచారు, మా ప్రజానాయకుడు అని చెప్పేసి మీరు సంకల్పం గుద్దుకుంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, వచ్చేది బీజేపీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి. మేము ఎక్కడ కూడా ఒక కార్యకర్త కూడా, బీజేపీ కార్యకర్త కూడా ఎవరి దగ్గర కూడా ఒక డబ్బులు తీసుకోరు. మీరు గుర్తుపెట్టుకోండి, బీజేపీ కార్యకర్త అంటే కష్టపడేటటువంటి కార్యకర్త, తద్ది తీసుకొచ్చి ప్రచారం చేసుకునేటటువంటి కార్యకర్త బీజేపీ కార్యకర్త. అలాంటి కార్యకర్త పైన
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.